హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం మంచి కిచెన్ టిప్స్లు అయితే తీసుకొచ్చాను చూడండి. 10-12 టిప్స్లో అయితే వచ్చేసాను. మనకి ఇంటి దగ్గర కొరికే సిమ్లు ఎక్కువ వచ్చింటాయి, ఎర్రజిమ్లు కొరికేస్తే చాలు అంత మంట ఎత్తుకొనేస్తుంది పిల్లలకైనా మనకైనా. ఇంటి దగ్గర గోడల పక్కనే వచ్చేసింటాయి చూడండి. ఆ సిమ్లు పోవాలంటే మనం ఇట్టు కొట్టినా కూడా పోవు, ఏం చేసినా పోవు. ఇప్పుడు మనము పౌడర్ వేసుకుంటాం కదా, టాల్కమ్ పౌడర్. ఆ పౌడర్ తీసేసుకొనేసి కొద్దిగా పసుపు తీసుకొనేసి అవి రెండు బాగా మిక్స్ చేసి చూడండి, ఇది వేస్తూ ఉంటేనే అక్కడ ఉండే చీమలు కూడా అన్నీ పరిగెత్తుకొని పోతా ఉన్నాయి. చూసారు కదా ఎట్లా వెళ్ళిపోతా ఉన్నాయి ఇవన్నీని. లేదంటే పిల్లలు అట్లా పారాడినా మనం కూర్చోయినా కూడా గోడల పక్కనే వచ్చేసి కొరికేస్తూ ఉంటాయి, మంటెత్తుకొని దొద్దులు వచ్చేస్తూ ఉంటాయి. ఇవి బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి ఎర్రజిమ్లు. ఇవి పోవాలంటే ఇట్లా చేయండి, ఎక్కడున్నా కూడా అంతే. ఇవి వాకిల కింద అంతా తోడుతూ ఉంటాయి చూడండి, డోర్ల దగ్గర అంతానా, గడప దగ్గర అంతా ఇట్లా తోడేసి పెద్ద పెద్ద చీమలు లావుగా ఉంటాయి అన్నీని చూడండి. ఇట్లా వేసినాం అనుకోండి వెళ్ళిపోతాయి. ఇంకా వచ్చేసి పల్లీలు వచ్చేసి వేయించింటాం కదా, ఈ పల్లీలు వేయించినప్పుడు నైట్లో వేయించుతాము, చాట్లోకి వేసుకొని బయటకు చెరగకూడదు పొట్టు అంతానా. అలాంటప్పుడు మనకి ఇట్లాంటిది నెట్ ఉంటుంది కదా, పిల్లలకి ఏదైనా బ్యాటు బాల్ వచ్చి ఉంటుంది, లేదా ఇంకా వేరే దానికి ఏదానికైనా ఒక దానికి వచ్చి ఉంటుంది. ఇది పడేయకోకుండా ఇట్లా తీసేసుకునేసి దీంట్లోకి వేసేసి ఆ పల్లీలు వేయించిన తర్వాత ఆరబెట్టాల. బాగా ఆరిన తర్వాత దీంట్లోకి వేసి ఇట్లా రుద్దేస్తున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి చూడండి. ఇట్లా రుద్దేస్తే చాట పెట్టుకొనేసి మనము పొద్దున్నేకంతా తీసుకొని పోయి పడేయచ్చు. లేదంటే చాట్లో పెట్టినాం అనుకోండి, చాట్లో కూడా చెరగాలి కదా, చెరగకూడదు నైట్లో. మనము ఇట్లా చేస్తున్నాం అనుకోండి పొట్టంతా కూడా బాగా ఇడిగిపోతుంది. బాగా పాకంగా వేయించుకోండి. పల్లీలు వేయించుకొనేసిన తర్వాత కొద్దిసేపు బాగా గాలవరకు పెట్టేస్తే ఇవంతా బాగా అంత వేడంతా వెళ్ళిపోవాలి. వేడి వెళ్ళిపోయిన తర్వాత మనము వీటినైతే ఇట్లా రుద్దేస్తున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తాయి చూడండి. పొట్టంతా రాలిపోయేసి ఈ నెట్లో నుంచి ఇవైతే గింజలు మాత్రమే ఉన్నాయి. ఇట్లా చేసేసుకోవచ్చు, పొద్దున్నే పొట్టు పడేసుకోనొచ్చు. ఇంకా చూడండి దీంట్లో బాక్స్లోకి వేసేస్తాను, ఎంత నీట్గా ఉన్నాయి, క్లీన్గా కూడా వచ్చేస్తున్నాయి చూసారు కదా. ఇంకా ఇది పాత్రలు కడిగేటప్పుడైతే సింక్లో వేసేస్తున్నాను. ఇది ఇరుక్కోపోయింది చూడండి, దీంట్లో ఒక్కొక్క ప్లేటు దీనికి సరిపడా ప్లేట్ అయితే ఇరుక్కోపోయింది. దీన్ని ఏం చేసినా వస్తా ఉండలేదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఎంత కొట్టినా కూడా చూడండి రివర్స్ బోర్లా వేసి కొట్టినా ఏం చేసినా కూడా వస్తా ఉండలేదు. నీళ్ళు వేస్తున్నాను, వాటికి నీళ్ళు వేసి ఎంత కడిగినా కూడా అది రాలేదు. ఇప్పుడు చూడండి ఒక టిప్ చెప్తాను దీనికోసము. ఇట్లా ఇరుక్కుపోతూ ఉంటాయి కదా ఒక్కొక్కసారి వచ్చేసి పాత్రలో అయినా ఏదైనా అన్నం చేసే తప్పుల్లో అయినా కూడా ఇట్లా ఇరుక్కొని పోతా ఉంటాయి. అలాంటప్పుడు ఒక స్పూన్ తీసుకొనేసి సైడ్లో ఇట్లా కొట్టేస్తే మనము సైడ్లోనే ఒక సైడ్ ఇట్లా కొట్టేస్తే చూడండి, క్రాస్గా ఇట్లా కొట్టినాం అనుకోండి, గుచ్చేస్తే స్పూన్ తీసుకొనేసి ఇది వచ్చేస్తుంది. ఎప్పుడైనా అంత మనం ఇబ్బంది పడుకోకుండా ఇప్పుడు ఇంకొకసారి చూడండి వేసి చూపిస్తాను నేను. అదైతే అదంతకదే ఇరుక్కోయింది అప్పుడేను, ఇప్పుడైతే నేను వేస్తున్నాను కదా చూడండి. ఇట్లా ఒక్కొక్కసారి తప్పండ్లోకి అయితే ఇట్లా ప్లేట్లు ఇరుక్కొనేసి తట్లు మనం ఇబ్బంది పడేసి అంటాం. ఇట్లా ట్రై చేసేయండి. ఇంకా ఇది వచ్చేసి చూడండి, చలికాలం వచ్చేస్తుంది కదా, ఎక్కువ మనకి చేతులు కాళ్ళు అంతా డ్రైగా అయిపోతూ ఉంటాయి, స్కిన్ అంతా ఇంత డల్గా అయిపోతూ ఉంటుంది కదా, డార్క్ డార్క్గా అంతానా. అలాంటప్పుడు మనము పసుపు తీసుకొనేసి ఒక గిన్నెలో వేసేసుకొనేసి కొబ్బరి నూనె వేసేసుకోవాలి. కొబ్బరి నూనె వేసేసుకొనేసి మనము చేతులకు కనుక ఇట్లా చేతులకి కాళ్ళకి అంతా పట్టించుకొనేసేసి మనము స్నానం చేస్తాం అనుకోండి. స్నానానికి ఒక గంట సేపు ముందు ఇట్లంతా బాగా ఇట్లా స్క్రబ్ చేసేసుకోనాల. పసుపును కొబ్బరి నూనె రెండు మిక్స్ చేసేసుకొనేసి కొద్దిసేపు ఆగిన తర్వాత మనము ఇట్లా స్నానం చేసుకుంటాం అనుకోండి, చీలిండేదంతా కూడా వెళ్ళిపోతుంది, అంతా నీట్గా బాగా నైస్గా అయిపోతుంది, స్కిన్ అంతా బాగా అయిపోతుంది. చూడండి, డ్రై అయ్యలేదు మనకి స్కిన్ బాగుంటుంది తడి తడిగానే. ఇట్లా కొబ్బరి నూనెతో పసుపేసి ఇట్లా చేసినాం అనుకోండి, చేతులకైనా కాళ్ళకైనా ఇట్లా అంతా కూడా మనము పెట్టేసుకొనొచ్చు. చూసారు కదా, ఇట్లా చేసేసినాం అనుకోండి నీట్గా ఉంటుంది. లేదంటే చలికాలం వచ్చేసింది కదా, చీలిపోతూ ఉంటాయి ఎంతనా, చర్మం అంతా చాలా డ్రైగా అయిపోయి మంట వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోయాయి కదా, దీపావళి వచ్చేస్తుంది, చలికాలము, అట్లా చేయండి. ఇంకా ఒక గిన్నె తీసేసుకొనేసేయండి. గిన్నె తీసుకొని దీంట్లోకి కొద్దిగా నీళ్ళు పోసేసుకోండి. ఒక గ్లాస్ అన్ని నీళ్ళు పోసేసుకొనేసి మనము మామూలుగా ఇది ఎందుకంటే చూడండి, కంఫర్ట్ తీసేసుకొనేసి ఒక ప్యాకెట్ కంఫర్ట్ ఓపెన్ చేసేసి ఫుల్ ప్యాకెట్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకొనల్లా. ఫుల్ ఉంది ఇదంతా కంఫర్ట్. మనం దీనికి ఏ దానికంటే ఇట్లా చేస్తున్నామంటే బట్టలు ఉతుకుతాం కదా మనం, కంఫర్ట్ అయితే బకెట్లోకి అద్ది ఒక అర్ధ బకెట్ అట్లా వేసేసుకొనేసి కంఫర్ట్ అద్దుతాం, కానీ అంత స్మెల్ రాదు కదా. ఇట్లా చేసినాం అనుకోండి మనము మంచి స్మెల్ వస్తాయి బట్టలు. చూడండి, ఇది ఇట్లా బాగా స్పూన్ తీసుకొని మిక్స్ చేసిన తర్వాత స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఇట్లా దాంట్లోకి అయితే తీసేసుకొనేసి పోసేసుకున్నారు, గ్లాస్లో పోసుకున్నారు, ఇట్లా గిన్నెలో అయితే చెల్లిపోతుంది. చూడండి, చిక్కగా చేసింటాం కదా ఈ నీళ్ళు, బట్టలు అయితే మంచి గమగమ వాసన వస్తాయి. మనం తర్వాత ఉతికేదాకా కూడా, బట్టలు స్నానం చేసి వదిలేసేదాకా కూడా అట్లే మంచి స్మెల్ వస్తాయి. ఇట్లా ఆరేసింటాం కదా, ఉతికి ఆరేసిన తర్వాత ఇట్లా పోయి బట్టలకి ఈ పక్క అంతా వెనక ముందరంతా కూడా ఇట్లా మనము కొట్టేస్తున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తాయి. బట్టలు ఆరుతా ఆరుతానే బాగా స్మెల్ వచ్చేస్తాయి. ఎందుకంటే కొద్ది నీళ్ళలోకే వేసినాం కదా. మనం మామూలుగా బట్టలు ఉతికేటప్పుడైతే ఒక హాఫ్ బకెట్, బకెట్ నిండుగా అట్లా అన్నిట్లకి కావాలని చెప్పేసి మనం వేస్తూ ఉంటాం కదా. ఇట్లా చేసినాం అనుకోండి, మనం కొంచెం కొంచెమే స్ప్రే చేసినా కూడా మంచిగా మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా అంతే. చూస్తారు కదా, ఈ సైడ్ అయితే ఒక సైడ్ అంతా కొట్టేస్తున్నాను, ఇంకొక సైడ్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకొక సైడ్ కూడా ఇట్లా మనం ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు ఇట్లా కట్టేసేయాల. చూడండి, ఇప్పుడైతే లోపల పక్క ఇక్కడ కూడా ఇట్లా కొట్టేస్తున్నాం అనుకోండి, రెండు పక్కలను చాలా బాగుంటాయి, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇలా ట్రై చేసేయండి. బకెట్లోకి వేసి మనం ఇట్లా అద్దేదానికంట ఇట్లా చేస్తే మంచిగా ఉంటాయి టవల్స్కి ఎంతనా. చూడండి, ఇట్లా కొట్టేస్తున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇన్ని రోజులు ఈ టిప్స్ తెలియక మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంకా చాలా వీడియోస్ అయితే ఉంటాయి. ఇదైతే అస్సలు పొరపాటే చేయొద్దండి. చాలామంది ఈ తప్పు చేస్తూ ఉంటారు చూడండి. మనము ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదా, కొరియర్ వస్తూ ఉంటాయి. దీంట్లో అయితే మన అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి, మన పేర్లు అంతానా. వేరే వాళ్ళు దీన్ని తీసుకొనేసి స్కామ్ చేసేసి మనకి అకౌంట్లో ఉండే డబ్బులంతా కూడా అన్నీ చాలా స్కామ్ చేసేస్తూ ఉంటారు. మనకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటాయి అన్నీ ఇట్లా చేసేస్తున్నారంటే. అలాంటప్పుడు మనము మన ఇంట్లో నేల్ రిమూవ్ ఉంటుంది కదా, నేల్ రిమూవర్, అది తీసేసుకొనేసి కొద్దిగా వేసి దూది తీసుకొని దీన్ని క్లీన్ చేయొచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను చూడండి కొద్దిగా కొబ్బరి నూనె కొద్దిగా బేకింగ్ సోడా వేసేసి దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసేస్తా ఉన్నాను. ఆ పేరంతా వెళ్ళిపోయేటట్లా ఇట్లా చేసేసి క్లీన్ చేసేసి పడేయాల. ఎప్పుడైనా కానీ అంతే, మనము అట్లయితే పడేయకూడదు. దీంతో ఇట్లా చేస్తున్నాం అనుకోండి మనకే దెబ్బ. చాలామంది చేసే తప్పు ఇదే, ఎవరు ఈ తప్పు చేయకండి. ప్రపంచంలో అయితే అందరూ కూడా ఇట్లా బుక్ చేసుకుంటారు కదా ఆన్లైన్లో, అవి మనం లోపల ఉండే తీసేసుకొనేసి బయట అయితే మన అడ్రస్ అన్నీ కూడా పడేస్తూ ఉంటాము. అట్లా పడేయకూడదు. ఫోన్ నంబర్లు అన్నీ ఉంటాయి, పడేయకోకుండా మనము ఇట్లా చేసి పడేయాల, లేదంటే కాల్ చేసేయాల అగ్గలాకేసేసి దీన్ని. అట్లే అయితే పడేయకూడదు. అందరూ కూడా అంతే. ఇది అందరి కోసము నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఆన్లైన్లో బుక్ చేసిన పేపర్లు అయితే ఇట్లా పడేయకోకుండా ఇలా ట్రై చేసేయండి. చూసారు కదా, ఇది లేదంటే అట్లే ఉండేస్తుంది. చూడండి నీట్గా అయితే నేను అడ్రస్, పేరు, ఫోన్ నంబర్స్ అంతా కూడా తీసేస్తున్నాను, అంతా వెళ్ళిపోయింది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి. అందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మేమైతే మంచి మంచి వీడియోలు చేస్తుంటాము, చూసే వాళ్ళే చూడకుండా లైకులు కొట్టుకోకుండా ఉంటారు. ఇంకా చూడండి బొప్పాయి మా చెట్లు అది ఎక్కువ మాగిపోయింది. దీన్ని పొట్టు తీసే కూడా అయితే లేదు, చాలా మాగిపోయింది. పొట్టు తీయకుండా మనం ఇట్లా కట్ చేసుకొనేసేసి లైట్గా ఇట్లయితే తీసేసుకొనొచ్చు చూడండి. లేదంటే పొట్టు తీసేసుకుపోతా అంటే అంతా మెదిగిపోతుంది, నున్నగా అయిపోతుంది. అందుకోసమే ఇట్లా ట్రై చేసుకోవచ్చు మనము. చూడండి ఎంత మెత్తగా మాగిపోయిందో మా చెట్లు అది బొప్పాయ, చూసారు కదా. లేదంటే కింద ఎక్కువ నిలిచిపోయింది అనుకోండి, స్పూన్తో ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వచ్చేసి టిష్యూ పేపర్లు చూడండి, ఓపెన్ చేసి మనం అంతా అక్కడొకటి ఇక్కడొకటి వెళ్ళిపోతూ ఉంటాయి, దుమ్మంతా పట్టేసి గలీజ్ అయిపోతూ ఉంటాయి కదా. అట్లా కాకుండా దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసి క్లీన్గా ఇట్లా మధ్యలో ఇట్లా రౌండ్గా కట్ చేసుకొనేసి కొద్దిగా హోల్ పెట్టేసుకొనేస్తే మనము ఒక కత్తెర తీసుకొని ఎక్కువ కట్ చేయకూడదు. ఇట్లా కట్ చేసుకొనేస్తే మనకి టిష్యూ పేపర్లు ఒక్కటొక్కటొక్కటే మనము ఎప్పుడు కావాలో అప్పుడైతే ఇట్లా చూడండి ఒక్కటే వస్తుంది. ఇట్లా బాగా నీట్గా ఇట్లా హోల్ చేసేసేయాలి. ఇది ఇప్పుడైతే ఇది చూడండి ఇట్లా తీసేసుకోవచ్చు మనము. లేదంటే అది ఓపెన్ చేసి పెట్టినాం అనుకోండి, దాంట్లో అన్నీ ఒకటొకటి ఒకటి అన్నీ ఎక్కడెక్కడ పోతా ఉంటాయి, గలీజ్గా అయిపోతాయి, దుమ్ము నిండుకొనేస్తుంది. ఇట్లా పెట్టేసుకున్న పేపర్ లోపలే ఉండేస్తుంది. మంచి యూస్ఫుల్ టిప్స్ అందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ని ఫాలో అవ్వండి టిష్యూ పేపర్లకి. ఇంకా నెయిల్ పాలిష్ వేసుకుంటా ఉంటాం కదా, ఇదైతే సైడ్లో అంతా స్కిన్కి అంతా అయిపోతూ ఉంటుంది, ఇదంతా చర్మంకి అయిపోతూ ఉంటుంది కదా. అట్లా కాకూడదంటే కొబ్బరి నూనె తీసేసుకొనేసి ముందుగాలనే మనము ఈ కొబ్బరి నూనె ఇట్లా సైడ్లో అంటే మనం అనుకొనేసేయాలి చూడండి. దీనికి ఏమన్నా నెయిల్ పాలిష్ అయినా కానీ మనము ఏదైనా తీసుకొని తుడిచేసినా కూడా వచ్చేస్తుంది. ఇట్లంతా సుత్తూరన కొబ్బరి నూనె పెట్టేసుకోనల్లా. కొబ్బరి నూనె పెట్టుకొనేసేస్తే ఇది ఎందుకంటే మనము ఇట్లా గబగబా పెట్టేస్తూ ఉంటాము, గోర్లు బయటకు వచ్చేస్తూ ఉంటుంది, చర్మం కంతా అయిపోతూ ఉంటుంది, గలీజ్గా కనపడుతుంది కదా. అట్లా లేకోకుండా మనం ఇట్లా కొబ్బరి నూనె పెట్టేస్తే నీట్గా ఉంటుంది. ఇట్లా పెట్టేసుకొనేసి ఇంకా ఇది ఏ వేళ్ళు వచ్చేసి ఇట్లా అంటంటగా పెట్టుకొని నెయిల్ పాలిష్ పెట్టుకుంటా ఉంటాము, అంతా చెడిపోతుంది, ఒకటికొకటి అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఒక కాటన్ తీసేసుకొనేసి దూది ఇట్లా ఏళ్ళ మధ్యలో పెట్టుకొనేస్తే ఇవైతే చూడండి సైడ్ సైడ్కి అయిపోతాయి, బాగా ఫ్రీగా అయిపోతాయి. ఏళ్ళు అయితే ఒకదానికొకటి తగులుకోకుండా అయిపోతుంది. చూసారు కదా ఇట్లా.
పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా అంతే. ఇంకా నెయిల్ పాలిష్ పెట్టుకుంటే దీనిపైన అయినా కూడా మనము ఈ చర్మంకి అయితే అయినా కూడా దీన్ని అయితే ఇట్లా నీట్గా చేసేయచ్చు మనము. చూడండి, ఇట్లా పెట్టుకొనేసి ఒక్కదానికి ఒక్క వేలుకు ఒక్కదానికి టచ్ అయ్యలేదు, దూరం దూరంగా ఉండే చూసారు కదా. ఇట్లా మనం దూది పెట్టుకొనేసి ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, కాళ్ళకైనా కూడా అంతే, కాళ్ళలో పెట్టుకుంటా అంటాం కదా వేళ్ళకి, అక్కడైనా కూడా అంతే. ఇట్లా దూది పెట్టేసుకొనేసి కాటన్ను ఇట్లా బాగా ఒకదానికి ఒకటి టచ్ కాకోకుండా ఇట్లా పెట్టేసుకొనేస్తే నీట్గా ఉంటాయి. లేదంటే వేళ్ళకంతా అయిపోతూ ఉంటుంది, ఒకదానికొకటి గలీజ్గా అయిపోతూ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసేయండి. చూడండి ఎంత బాగుందో. నేను ఆయిల్ పెట్టుకునేదానికి ఇట్లా బయటకు కూడా అయినా కూడా తుడిచేసుకొనవచ్చు, నీట్గా ఉంటాయి వేళ్ళు మనకి. అట్లా ట్రై చేయండి. ఇన్ని రోజులైతే ఈ టిప్స్ తెలియకోకుండా మనమైతే ఆడవాళ్ళకి కిచెన్లోనే ఎంత పనులు ఉంటాయి కదా, మనకి టిప్స్ తెలియకోకుండానే చాలా టైం వేస్ట్ చేసేస్తూ ఉంటాం, చాలా డబ్బులు వేస్ట్ చేసేస్తూ ఉంటాము. చూసారు కదా, ఇట్లా సైడ్లో అయి ఉంటుంది కదా ఈ స్కిన్కి అంతనా, దీన్ని అయితే ఇట్లా తీసేయచ్చు. చూడండి, ఇట్లా నీట్గా ఏదైనా దూదైనా తీసుకోవచ్చు, లేదంటే ఒక టిష్యూ పేపర్ తీసేసుకొనేసి ఇట్లా తుడుచుకున్నాం అనుకోండి, ఈ గోర్లకు మాత్రమే ఉంటుంది నెయిల్ పాలిష్. ఇట్లా చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. మంచి టిప్స్ ఇది. ఆడవాళ్ళు అందరూ కూడా పెట్టుకుంటూ ఉంటారు నెయిల్ పాలిష్. ప్రతి ఒక్కరు కూడా, పిల్లలు, పెద్దోళ్ళు, ముసళ్ళు అందరూ కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా. ఇంకా ఇంట్లో ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, తీసుకొచ్చి పెట్టేసి ఉంటాం. ఇట్లా పేపర్లో పెట్టుకోకుండా మన పేపర్లో పెట్టినా కూడా మెత్తగా అయిపోతూ ఉంటాయి. చూడండి, వర్షాకాలం వచ్చినా చలికాలం వచ్చినా మెత్తగా ఉంటాయి, అంతగా బాగుండదు. ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలకు బాక్స్లోకి వేసేసుకొనేసేయాలి మనము. ఇట్లా పేపర్లో పెట్టుకోకుండా డబ్బాలోకి వేసేసుకొనేస్తే మనం ఎంతో ఎండలోకేసి ఎండబెట్టి పెట్టినా కూడా ఇవి అట్లే మెత్తగా అయిపోతూ ఉంటాయి. చూడండి, ఇట్లా ఇరిసినా కూడా అవి మెత్తగా అయిపోతూ ఉంటాయి ప్లాస్టిక్ మాదిరి. ఇవి ఇట్లా డబ్బాలకు పోసేసుకొనేసి ఎండుమిరపకాయలు, మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, నైస్ ఉప్పు, ఆ ఉప్పు తీసేసుకొనేసి దీనిపైన అంతా జల్లల్లం మనము. ఇప్పుడు ఇట్లా జల్లినాం అనుకోండి, మనం ఎన్ని రోజులు వాడేదాకా కూడా ఇవి అట్లే బాగా డ్రై డ్రైగా ఉంటాయి. చూడండి, ఇట్లా మెత్తగా అయిపోయలేదు, అట్లే ఉంటాయి బాగా ఒట్టుగాన. చూడండి, ఇట్లా వేసేసేయాల అంత నేల ఇట్లా వేసినాం అనుకోండి, ఇట్లా తడి ఉండేది కూడా అంతా పీల్చేస్తుంది. చూడండి, ఇట్లా వేసినాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, పురుగు కూడా రాకుండా ఉంటుంది. ఇట్లా వేస్తే పురుగు కూడా పట్టుకోకుండా ఉంటుంది. ఉప్పు వేసినామంటే ఇలా వేసి పెట్టేసేయండి. ఎంత ఉన్నా కూడా మనం సంచిలోకైనా కానీ ఏంట్లోకైనా కేజీలు కేజీలు ఉన్నా వాటిలోకి వేసి పెట్టినా కూడా చాలా బాగుంటుంది ఇట్లా చేసినామంటే. లేదంటే మెత్తగా అయిపోయి పురుగులు వచ్చేసి గూళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా చూడండి, కందిపప్పు ఇట్లా సార్ సార్కి చేయి పెట్టి తీసుకునేది అనుకుంటా ఇట్లా తెచ్చింటాం కదా, కేజీ కానీ 5 కేజీలు కానీ ఇట్లంతానా, ఇదైతే ఇట్లే పెట్టేసింటాం మనము.
దీంతో అయితే ఇట్లా తీసుకునేటప్పుడు అయితే ఎక్కువ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదా మనం ఇట్లా పోసేసుకునేటప్పుడు. అట్లా కాకుండా వాటర్ బాటిల్ ఉంటాయి కదా అందరి ఇంట్లోనూ, కొద్దిగా ఇట్లా కట్ చేసుకొనేసేసి ఇవి బాగా యూజ్ అవుతాయి చూడండి. దీన్ని అయితే పైన పేపర్ ఇట్లా చేసేసుకొనేసి, ఇది వాటర్ బాటిల్ కట్ చేసుకున్నాం కదా, అది పైన ఇట్లా తీసేసుకొనేసి దీనికి క్యాప్ పెట్టేసుకొనేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఇట్లా వేసుకున్నాం అనుకోండి, కొద్దిగానే వస్తాయి ఇవి. కొద్దిగా ఎన్ని కావాలో అన్ని ఇట్లా వేసేసుకొనేసి మనం ఇట్లా చేసుకోవచ్చు చూడండి. ఇట్లా మూత, ఇప్పుడు దీనికి మూత వేసి పెట్టేసి ఇస్తే మనము చాలా బాగుంటుంది. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది చూడండి. ఇట్లా క్యాప్ వేసేస్తే మనకి ఎంత కందిపప్పు కావాలన్నా కూడా అంతా వంచుకొని వచ్చి ఇట్లా, లేదంటే ఇట్లా పేపర్ సార్సార్కి పేపర్ తీయాలా, చాలా ఇట్లా వంగిపోతూ ఉంటాయి, అన్నీ చెల్లిపోయిడుస్తాయి. ఇట్లా పోసుకున్నాం అనుకోండి, చూసారు కదా ఎంత నీట్గా వస్తాయి. మనకి ఎన్ని కావాలన్నీ తక్కువే వస్తాయి, ఎక్కువ పడేలేదు, చెల్లేదు కూడా లేదు. నీట్గా అట్లా పోసేసుకొనవచ్చు మనము. ఇలా ట్రై చేయండి మీరు కూడా అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసేసి ఊరికే ఉండేస్తూ ఉంటారు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.